మరి చేద్దాం. మోపిదేవి గుడికి కిట్టి ఫ్రెండ్స్ అందరూ వస్తారని దేవుడికి నేను మాట ఇచ్చేసాను.
నాకు మామయ్య గారు వాళ్ళు భోజనాలకు వస్తున్నారు.
అన్నానండి. ఆవిడేమో ఎవరో చుట్టాలు వస్తున్నారు భోజనాలు అంట.
లేదు, మామయ్య గారు ఫ్రెండ్స్ ఫారెన్ నుంచి వస్తున్నారంటే లంచ్ కోసం. డాక్టర్స్.
నేను మాత్రం సలహా
ఇంకో సలహా ఇచ్చారు, వాళ్ళతో పాటు మాకు కూడా పార్సల్ చేసి ఇచ్చారు.
కదా, పోనీ కొంచెం కొంచెం పుణ్యం వస్తే కవర్ అవుతుంది.
ఆ, చెప్పురా.
రాలేదే కవర్ అవుతుంది.
నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, చూశారు కదా, మా కిట్టి ఫ్రెండ్స్ అందరం కలిసి కృష్ణా జిల్లాలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి మోపిదేవి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. ఈ ఫ్రెండ్స్ అందరూ చాలాసార్లు చాలా ప్లేసెస్కి వెళ్తారు, చాలా బాగా ఎంజాయ్ చేసి వస్తారు. షిరిడి అన్నీ కూడా వెళ్ళారనమాట. నేను మిస్ అయిపోయాను. చాలా ఏళ్ల తర్వాత వీళ్ళందరితో ప్లాన్ చేసుకుంటున్నాను నేను కూడా వెళ్ళాలని. ఈ ఆగస్టు 31న మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. పదండి చూసేద్దాం. హాయ్ చెప్పండి అందరూ.
జాగ్రత్త జాగ్రత్త వల్లి, జాగ్రత్త.
పర్లేదు పర్లేదు, కొంచెం వైడ్గా పెడితే కాళ్ళు పర్లేదు.
హాయ్.
తెల్లారుజామున 4 గంటలకల్లా మేము బస్సు విజయ్ గారి ఇంటి దగ్గర బయలుదేరింది. అలా ఒక్కొక్కళ్ళ 2-3 స్టాప్స్ అందరినీ ఎక్కించుకుంటూ అందరూ ఎక్కేసరికి ఒకటే గొడవ అన్నమాట. ఇంకా స్టార్ట్ అయిపోయింది గొడవ.
నాకేం ఫోన్ పే లేవు, ఫోన్ పే ఇస్తారా? ఫోన్ పే లేవు.
ఉండగా భయం ఎందుకు? విజయ్ గారు, ఇగో విజయ్ గారి ధైర్యానికి, నువ్వు ఇంకో దానికి.
వచ్చి రాగానే ఒకళ్ళనొకళ్ళు ఆట పట్టించుకుంటూ తెల్లవారుజామున 4 గంటలకి రోడ్డంతా హోరెత్తిపోతుందంట మా బస్సు వెళ్తుంటే. అంత నవ్వులు గలాటాలు మొదలైపోయినాయి అనమాట. సరదా ఉండాలి కదా మరి, ఒక జోష్.
కాదు, ఇద్దరికి మ్యాచింగ్ కాదు, మ్యాచింగ్ ఇద్దరికి మ్యాచింగ్ డ్రెస్.
ఉండు, ఉండు.
అవునా?
ఈ డబ్బులు కూడా
చాయ్ లేదట.
నేను పెడదాం అనుకున్నాను.
ఏ మరి ఇంటి ముందు ఆపుకున్నా అందరికి ఆపి కాఫీలు ఇవ్వడం తెలీదా? ఇంటి ముందు ఆపుకున్నా అందరికి కాఫీలు ఇవ్వడం తెలీదా?
కష్టపడలేదేంటి?
2:30కి లేచారు.
అమ్మా, మేము అసలు పడుకోలేదు తల్లి.
3:30 పడుకున్నారు.
మేము అసలు పడుకోలేదు, మేము పడుకోలేదు అసలు.
అవును, ఆనందం.
మేము వండుకుంటూనే ఉన్నాం, వండుకుంటూనే ఉన్నాం.
తెల్లారుజాము 4 గంటలకు బయలుదేరాం కదండి. కాఫీలు తాగిన వాళ్ళం కొంతమంది, తాగిన వాళ్ళు కొంతమంది అనమాట. ఇంకా లాస్ట్ స్టాప్లో ప్రమీల గారు ఎక్కారనమాట. అందరూ ఆవిడ ఆట పట్టిస్తున్నారు, కాఫీలు ఇవ్వాలన్న జ్ఞానం లేదా అనుకుంటూ. సరే రాత్రి తెల్లవార్లు అండి, పూర్ణ గారు, శ్రీదేవి గారు, మాధవి, విజయ్ గారు వీళ్ళందరూ మా కోసం రాత్రంతా, అంటే పడుకోవడమే లేట్గా పడుకుంటారు కదా ప్రయాణం అంటే, ఇక లంచ్, బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నీ కూడా చాలా రిచ్గా ప్రిపేర్ చేశారనమాట మా కోసం. అవన్నీ వాళ్ళందరికీ నిద్రలే లేవు, కానీ ఆ నిద్ర లేని ఛాయలు ఎవ్వరిలోనూ లేవన్నమాట. మాకు కూడా అసలు ఒక్కసారిగా ఏదో అంటారు చూసారా, దులిపినట్టు అయిపోయింది అనమాట. ఒంట్లో ఉన్న నిస్సత్తువ, అందులో జ్వరంతో ఎక్కానేమో నేను, జ్వరం తగ్గిందిలేండి, ఆ నిస్సత్తువతో ఎక్కానేమో, ఒక్కసారిగా జాడించి పక్కకి వెళ్ళిపోయింది. అదంతాను చాలా సరదాగా గడిచింది. నవ్వులతో ఒక శుభారంభంలాగా ఆ ప్రయాణం కొనసాగిందనమాట. కొంచెం సేపుకి అమలాపురంలో మళ్ళీ ఒకళ్ళు ఎక్కుతారు, ఈ లోపల ఒక్క కునుకు తీశారు అందరూ.
ఒకసారి కూర్చుంటే ఎవరెవరికి ఏంటో అడిగితే
ఫస్ట్ కాఫీ
కాఫీలు ఎవరు?
కాఫీలు ఒక ఐదా?
కాఫీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
చెప్పేసారు ఎప్పుడు.
రోడ్డు దాటితే ఆ సందుల్లోకి వెళ్ళిపోవచ్చు.
అలా అయితే ఓకే. రోడ్డు దాటితే సందులోకి వెళ్ళిపోవచ్చా? ఆ క్యాండిడేట్ కాదు నేను.
నేను అడ్డుగా నుంచి.
కాఫీ బాగుందా దివ్య?
చాలా బాగుంది.
అమలాపురం వై జంక్షన్ దగ్గర ఒకళ్ళు ఎక్కించుకుంటున్నానికి ఆగామన్నమాట. అక్కడే కాఫీలు ఉంటే అందరూ చక్కగా కాఫీ టీలు తీసుకున్నాము. తర్వాత అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళాక మళ్ళీ టిఫిన్ బ్రేక్ ఇచ్చుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి టిఫిన్స్ అయితే.
కంగారు కంగారు. రామా అసలు ప్లీజ్ విజయ్ గారు రండి.
ఏమంటిస్తున్నారు ప్రమీల గారు?
అక్కడ పెడతా, మధ్యలో పెడతా.
ఏమంటిస్తున్నారు?
ఇడ్లీ వేస్తున్నారండి, చట్నీ.
చట్నీస్. ఓకే,
ఇక్కడ పెట్టేసి తుడిచేసుకుంటారు. విజయ్ గారు వస్తారా? వస్తాను.
ఆ ప్లేట్లు వద్దన్నారు.
ఏ ప్లేట్లు ఇచ్చేస్తారు, ఇంకొద్దడం ఏముండదండి. ఇగో విజయ్ గారు.
ఇడ్లీ, 2 చట్నీలు, రవ్వ పులిహార, అలాగే కేసరి. సూపర్గా ఉందండి.
ఏం పెడుతున్నావు?
ఏంటమ్మా?
ఏం పెడుతున్నావు చెప్పు.
హల్వా. అయ్యో నాకు చెప్తాను, జీడిపప్పు బాదం పప్పు హల్వా చేస్తాను నేను.
హల్వా.
ఇంకో అమ్మాయి ఎవరో మాకు తెలియదు, ఒక అమ్మాయి తెలుసు.
బంగారు తల్లండి, అది అమాయకురాలు, ఇది పెద్ద అమాయకురాలు.
ఏ అమాయకురాలు అమ్మ, అమాయకురాలు లేకమ్మా,
అది అమాయకురాలు, పిచ్చి తల్లి,
నీవే అండి.
ఇది పెద్ద అమాయకురాలు.
పిచ్చి తల్లి లేకమ్మా, పిచ్చి తల్లి లేకమ్మా.
అమాయకురాలు.
అది కనిపించుకోలేదు.
ఇగో విజయ్ గారు ఖాళీ డబ్బా.
ఒక్కొక్క కార్డు తీస్తాను, మీరు మీ దగ్గర ఉంటే నాకు ఇచ్చేయండి అంతే. మీరు చేయవలసిన పని అంతా అదే, ఇంకేం లేదు.
ఇప్పుడు అందరికీ కార్డ్స్ వచ్చాయి, విజయ్ గారికి రాలేదు కాబట్టి ప్రైజ్లు వచ్చిన వాళ్ళు ఒక్కో దాంట్లో కొంచెం కొంచెం ఇవ్వండి.
నేను ఇస్తా ఉంటాను. అక్కడి నుంచి నాకు పాస్ చేసేయండి. మధ్యలో కూర్చున్నారంటే అంటే కార్డ్స్ అందడానికి
అక్కర్లేదు విజయ్ గారు, మీ గొంతు ఎక్కడున్నా ఒకటే.
ఒకడు ఇక్కడ పాస్ చేయండి.
నేను తీసుకోనా అంటే ఇటు కల్వర్ 5.
తీసుకో.
అయ్యయ్యో రచిత
ఎవరా?
రచిత లాస్ట్ రెండు వరుసగా వచ్చాయి.
అయిపోయిందా?
ఇంకా ఎంతమంది
ఆటి 4.
ఆటి 4.
విజయ్ గారు,
విజయ్ గారు,
విజయ్ గారు ఎంతమంది జీవితాలు మీ చేతుల్లో ఉన్నాయి? ఇంకా
ఇంకా ఆరుగురు ఉన్నారమ్మా, ఆరుగురు ఉన్నారు.
ఒకటి పూర్ణ, ఒకటి దివ్య. టైర్ కూడా ఉందా?
Last bad luck.
Govinda అన్నట్టు.
Diamond Jackie.
అయిపోయిందా? అమ్మయ్యా, అమ్మయ్యా.
నలుగురు చేతులెత్తండి. ఎవరు ఇది? ఎవరు ఇది? ఎవరు ఇది? ఎవరు?
ఒక నల్ల మొక్క, మూడు తెల్ల మొక్కలు.
ఆటిన్
5,
8. కాదు, ఏడు ముగ్గురికి ప్రైజ్ కన్ఫర్మ్. కాదు, ఈసారి చెప్పండి, నాకేమిస్తారు? నాకేమిస్తారు చెప్పండి.
మిగిలిపోయిన ఇడ్లీలు ఇస్తాం. మిగిలిపోయినాయి.
కాదు, ఏ విజయ్ గారు, విజయ్ గారు కాదు, ఇంతకీ ఆ గిఫ్ట్లు ఎక్కడి నుంచి వచ్చాయి అది చెప్పాలి.
ఆ గిఫ్ట్లు అందరిలో అందరి డబ్బులు జాయింట్ డబ్బు, joint money, joint money,
joint money ఒప్పుకో.
joint money.
ఏంటి మీ డబ్బులు మీరే పెట్టుకున్నారా? మీకు నల్ల మొక్క కావాలా, తెల్ల మొక్క కావాలా? రాధగారా?
ఇంకెవరున్నారు? ఇంకెవరున్నారు?
అక్కడ ఉన్నారు ఇద్దరు.
కూర్చోండి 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 కూర్చోండి. ఎవరు?
శిరీష, శిరీష,
ఆడుతున్నా
శిరీష, శిరీష రత్నమాల.
శిరీష. మనం మనమే కదా, తల చూసుకోవచ్చు. ఓకే, అందుకే తల చూసుకోవచ్చు. కూర్చోండి. ఆ కార్డులు తీసుకో, కార్డులు తీసుకోక.
My student, my student,
Your student.
వినండి, First prize goes to my student.
Special gift ఏం లేదా? Third first అని 100 ఇస్తున్నారు చూడండి.
నా ఫస్ట్ ఆవిడే.
ఫస్ట్
దాన్ని అడగండి, ఇంకో 200 దాన్ని అడగండి.
ప్రమీల, ఫస్ట్ అని 100 ఇస్తే ఏంటి బాగుంటుంది?
కార్డ్స్ ఏవి?
మనం
కార్డ్స్.
Thank you.
Second prize goes to
వెనకాల కూర్చోండి, వెనకాల కూర్చోండి అని అబ్బాయి వెనకాల కూర్చో కూర్చో అన్నారు. కూర్చున్నారు మీరు.
వచ్చింది.
కూర్చున్నా, నేను చెప్పాను ఓ సీటు కొంది విలువ అని, వెనకాల కూర్చోలేదు.
Third first prize goes to matching matching colour matching.
దగ్గరికి ఇలా బట్టలు లేకుండా వేసుకోకుండా వస్తున్నాడేంటి అని. అప్పుడు పార్వతీదేవి ఎంతో బాధపడి, అదేంటి నువ్వు ఇలాగా నవ్వడం నాకు చాలా బాధ కలిగింది, దీనికి నువ్వు ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని చెప్పేసి అంటే ఆయన సర్పరూపాన్ని దాల్చి వాగులు వెంట గుట్టల వెంట అన్నిట్లోంచి వెళ్ళి ఈ మోపిదేవి అన్న ప్లేస్లో 60 సంవత్సరాలు తపస్సు చేస్తాడండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. తపస్సు చేసిన స్థలం అంటది. ఎందుకు అంటే అంత విశిష్టత. మరి ఆయన 60 సంవత్సరాలు ఆ ప్రదేశంలో ఉండి తపస్సు చేశాడు కాబట్టి అక్కడ ఏం కోరుకున్నా ఏం మొక్కుకున్నా కూడా చాలా గొప్పగా మన కోరికలన్నీ నెరవేరుతాయంట. అంటే ఇప్పుడు మనం ఆ స్థలానికి వెళ్తాం కాబట్టి దాని విశిష్టత తెలిసింది అనుకోండి, అక్కడ ఆయన కాలు పెట్టింది కదా, మనం కూడా ఎంతో ఆర్ద్రతతో చూస్తాం కదా స్వామిని. అందుకని అది అందరికీ చెప్పమంది ఆ విశిష్టత.
Okay, thank you.
Okay, thank you.
మళ్ళీ తీరాక ఆయనకి ఏదైతే అది మనం మొక్కుకున్నది ఇది చేస్తాం.
అదే ఇప్పుడు ఎవరో చెప్పారు పాలు పాలు ఇవి.
అభిషేకం అభిషేకం
నేను ఇవన్నీ చెప్పానని చెప్పేసి ఒక్కొక్కళ్ళు తాంబూలంలో 100 1000 పెట్టి ఇవ్వకండి.
ఈ టికెట్ ఇస్తా, నా టికెట్ ఆడుకో.
అంటే అక్కడ ఇప్పుడు పీటల్లో పంతులు గారు.
డోర్లో కట్టెలు వేసుకోండి పక్కన.
మేము మచిలీపట్నం దగ్గరికి వెళ్ళేసరికి అంత రోడ్లన్నీ జలమయం అనమాట. చాలా ఎత్తుగా వచ్చేసినాయి వాటర్ కూడా, ఇంచుమించు టైర్లు దాటి ఫుట్ బోర్డ్ వరకు వచ్చేసినట్టు వచ్చేసాయి బస్కే. చూడండి అలలు కూడా ఎంత ఉధృతంగా సముద్రాన్ని తలపిస్తున్నట్టున్నాయి. నిజంగా నమ్మండి, మేమేం ధైర్యం చేసి బయలుదేరలేదు.
రాత్రి వరకు మాకు ఇన్ఫర్మేషన్ లేదనమాట. నైట్కి మార్నింగ్ అయ్యేసరికి ఇలాగా ఇంత ఉధృతంగా వర్షాలు ఉంటాయని కూడా మాకు తెలియదు. మేము తెల్లవారుజామున బయలుదేరడంతో మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేదనమాట. ఉదయం 10 గంటలు అయ్యేసరికల్లా మాకు అన్ని ఇళ్ళ నుంచి ఫోన్లు రావడం, మీరు వెనక్కి వచ్చేయండి, మీరు మంగళగిరి అలాగే దుర్గగుడికి విజయవాడ వెళ్దాం అనుకుంటున్నారు, అంతా మునిగిపోతున్నాయి, వెనక్కి వచ్చేయండి అన్నారు. కానీ ఒక్క స్వామినన్నా చూసుకుని వచ్చేద్దాము అనేసేసి బయలుదేరాం అనమాట. అదే మోపిదేవి స్వామిని అనుకున్నాం కదా ముందు, అసలు మెయిన్ అదే అనుకున్నాం కాబట్టి అదొక్కటి చూసి వచ్చేద్దాం అనుకున్నాం. మధ్యలో ఎలాగో వస్తున్నాం కదా అని చెప్పి చిలకలపూడి వచ్చాం అనమాట. ఎంత మునిగిపోయిందో ఇంకా గుళ్ళో చూడండి ఎలా ఉందో, వర్షం అంతా అలాగే ఉంది.
కాదమ్మా, తర్వాత ఒక్కొక్కరికి వీడియో షూట్ చేస్తూ ఉంటా, అనుభవాలు చెప్పండి అని.
అమ్మా, ఈ వాటర్లో వస్తుంటే మీకు ఎలాగుంది ఫీలింగ్?
చిన్నప్పుడు ఎప్పుడో ఆడుకున్నట్టుగా ఉంది.
మీరా మీ అందరి అనుభవాలు అలా చెప్తూ వెళ్ళాలమ్మా.
గుడి చుట్టూ నీళ్ళు వచ్చేసాయండి చూడండి, పంట పొలాలు మునిగిపోయాయి. నిజంగా అండి అప్పటి వరకు మరి వర్షం అంత బాగా లేదు. ఇక్కడికి దగ్గరగా పెడనాది వచ్చే దగ్గరికి వచ్చేసరికి ఇంకా మరీ ఎక్కువైపోయిందనమాట. నిజంగా చెప్పాలంటే పెడన కూడా లేదండి, మంగళగిరి కాదు సారీ, చిలకలపూడి వచ్చేసరికి అంత ఎక్కువగా అనిపించింది అనమాట. ఇక అక్కడి నుంచి మళ్ళీ మోపిదేవి వెళ్ళడానికి హైవే తీసుకున్నాం. హైవే తీసుకున్నాక బాగుంది, కానీ మచిలీపట్నం అంతా మునిగిపోయిందనమాట, ఎక్కడ ఆగడానికి లేదు. ఇదిగోండి వచ్చేసాం మోపిదేవికి. అయితే మోపిదేవిలో అంత వర్షం లేదండి, అంటే చినుకులు వస్తున్నాయి, పెద్ద పెద్ద చినుకులతో పడుతుంది కానీ జడివాన్లాగా కూడా లేదనమాట. మా బస్సు ఇటువైపు ఆగింది, మేము అటువైపు వెళ్ళగలిగాము. ఒక మాదిరి చినుకుల్లో ఉన్నది, కొద్దిగా తడుస్తూ ఉందన్నమాట నేలంతాను. దర్శనం చాలా బాగా అయిందనమాట. మొక్కులు తీర్చుకునే వాళ్ళు తీర్చుకున్నారు, మొక్కుకునే వాళ్ళు మళ్ళీ మొక్కుకున్నారు. చాలా విశిష్టమైన టెంపుల్ అండి. అయితే చిలకలపూడిది ఈ మోపిదేవి గుడిది నేను విడిగా మీకు మళ్ళీ చూపిస్తాను. మళ్ళీ మేము అక్కడి నుంచి బయలుదేరిపోయి లంచ్ తీసుకుంటున్నాం. మా ఫ్రెండ్స్ అందరూ రాత్రి తెల్లవార్లు కొద్దిగా మేల్కొని మరీ వండిన వంటలు ఎంత ప్రేమతో అందరం ఎక్కడ బయట తినద్దు, హెల్తీగా తిని ఇంటికి వెళ్దాము క్షేమంగా అనుకున్నాం కదా, అలాగే వండారండి వాళ్ళు. మేము కూడా డిసైడ్ అయ్యామన్నమాట. మేము ఒకటే అనుకున్నాం అనమాట. ఏంటంటే ఇంట్లో వాళ్ళందరూ మమ్మల్ని ధైర్యంగా పంపించారు. పైగా మాకు రెస్పాన్సిబిలిటీ ఉంది కదా, మేము కూడా తల్లులుగా భర్త బయటకు వెళ్ళినా పిల్లలు బయటకు వెళ్ళినా ఎంత ఆరాట పడుతుంటామో మా గురించి కూడా ఇంట్లో అంతే ఆరాట పడుతూ ఉంటారు కదా. పైగా మాకు పర్మిషన్ ఇచ్చినందుకు మేము క్షేమంగా వెళ్తే మా మర్యాద మాకు నిలబడుతుందని, క్షేమంగా వెళ్ళడం కూడా అవసరం కాబట్టి ఇలా వెళ్ళిపోదాం అనుకున్నాం అనమాట. ఘాట్ రోడ్డు తర్వాత మంగళగిరి ఇవన్నీ కూడా మూసేశారని తెలుస్తున్నాయి కాబట్టి సరదాగా మళ్ళీ వెనక్కి మరలిపోయాం. మా సరదాకి కొదవేం లేదండి.
అమ్మి తిక్కరేగిందా, ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా, తిక్కరేగి తిమ్మిరెక్కి పిల్లగాలి పందిరేసిందా వలమ్మి తెక్కరయిందా.
కూతురా ఒడ్డు దంచవే నా గుండెల ధర. దంచు దంచు బాగా దంచు.
Action action.
చా.
ఛీ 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 ఛీ. అందుకోండి, తర్వాత ఏదో ఉంటుంది.
పరిగెడతావేంటి?
చీ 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 చీ.
అయ్యో ఉంది.
ఉంది పాట.
చీ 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 చీ.
చీ పుల్లడా, చీ పుల్లడా, చీ చీ.
రాదా?
ఆ?
చాలా సూపర్.
ఏంటి?
చిలుక శ్యామ్ అంట.
అందుకోండి, ఇక అందరూ కూడా అందుకోండి కాసేపు.
కుశలమా తెలుపుమా.
అంటే అమలాపురం, అంటే
మంచు కురిసే వేళలో మలుగు విరిసేదెందుకో, మంచు మంచులో
అదేంటి? మంచు మంచు మంచు
మనసు పలికేదెందుకో, ఎందుకో నీ వెదుకో ఎవరితో పొందుకో.
మనసు పలికేది ఏంటి? దాంతో పొందుకో ఇక.
ఒక కోనలో
పుంజు ఒక కోనలో పిల్లలేమో తల్లడిల్లి ప్రేమలేమో కానలో.
లో.
లాలి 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 లాలి. వటపత్ర సాయికి వరహార లాలి, రాజీవ నేత్రులు కిరతనాల లాలి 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 లాలి.
లాహిరి లాహిరి.
ఉన్న ప్రేమ నాతో చెప్పవా?
వా చూడమా.
ఇద్దరికి సంబంధం లేదు.
ఏంటి పాడుతుంటే నాకు వినపట్లేదు.
అది పాడుతున్నది ఎవరికి అర్థం కావట్లేదు.
ఎక్కడ తగ్గేదేలే అనుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేసామోనండి నిజంగా. అసలు అందరిలో ఒకటే స్పిరిట్ అనమాట. అసలు ఆ హద్దులే లేవు. పురివిప్పిన నెమళ్ళు అంటారు చూసారా, అలాగే అయిపోయాం అందరికీను. మేమే కదా ఉన్నాము. సో అరమరికలు లేకుండా ఎంతో హ్యాపీగా పాడుకున్నాము, ఆడుకున్నాము, అసలు సరదాగా జోకులు వేసుకున్నాము. మధ్యలో లైట్ పోయేసరికి క్లబ్లో ఉన్నామా అనిపించింది అనమాట. అలా అంటున్నాను అనుకోవద్దు, జస్ట్ ఆ ఫీలింగ్ వస్తుంది కదా అలాగా. ఇక అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చే టైం అయింది, ఒక్కొక్కళ్ళు దిగిపోతున్నారు. అందరూ క్షేమంగా వచ్చాము అన్న తృప్తితో బస్సు ఈ మొదల నుంచి ఆ చివరి వరకు అంటే ప్రతి ఒక్కళ్ళు ఒకటే స్పిరిట్ ఉందండి. అయ్యో మిగతా రెండు గుళ్ళు కూడా చూస్తే బాగుండేది, ఎందుకు వెళ్ళలేకపోయాము, లేకపోతే మొహం మార్చుకోవడం కానీ, వెళ్తే బాగుండేది అనుకోవడం కానీ, ఈ రకమైన ఎక్కడ ఎవరిలోనూ నాకు కనిపించలేదనమాట. అందరం ఒకే మాట మీద ఉండి క్షేమంగా వెళ్ళాము. వెళ్ళే బస్సు ట్రావెలింగ్లో కానీ, లేకుంటే భోజనంలో కానీ, దైవ దర్శనంలో కానీ, అలాగే ఎంజాయ్మెంట్లో కానీ ఎక్కడ ఏ కొదవ లేకుండా సరదాగా వెళ్ళామండి. అంతే సరదాగా వచ్చామన్నమాట. చాలా బాగా అయింది ట్రిప్పు. అంతా ప్రభుని సంకల్పం అంతే, దైవ అనుగ్రహం అంటే మనం సంకల్పించుకున్నప్పుడు అంత గట్టిగా సంకల్పించుకున్నట్టున్నారు ఈ ట్రిప్ ప్లాన్ చేసిన విజయ్ గారు, మాధవి. అలాగే దీని అంతటికీ కూడా ఆర్గనైజ్ చేసి తర్వాత ఈ వంటలన్నీ వండిన శ్రీదేవి గారికి, విజయ్ గారికి, మాధవికి, అలాగే ప్రమీల గారికి. అసలు ప్రమీల గారు లేకపోతే అసలు ఆ ఫన్నే లేదండి. ఎంత బాగుంటుందో అనమాట. ఆ కిట్టీలో కూడా ముందు ప్రమీల గారు వస్తున్నారా లేదా అని అడుగుతాం చాలా మటుకు, అంత బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇక మేము కూడా దిగిపోయాం లాస్ట్కి. విజయ్ గారి ఇంటికి వచ్చి అక్కడి నుంచి నేను వెనక్కి వచ్చేసాను. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అయితే నేను చిలకలపూడి వీడియో, అలాగే మోపిదేవి వీడియో మళ్ళీ విడిగా మీకు పెడతాను, అది కూడా చూసి ఆదరించండి. ఈ ట్రిప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. బాగానే మా హ్యాపీనెస్ అంతా మీ అందరితో పంచుకున్నానని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ నియర్ అండ్ డీర్స్కి ఫార్వర్డ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక ఉంటున్నా, నమస్తే.